జై శ్రీమన్నారాయణ. చాలామంది పిల్లల కోసం మీరు రెమెడీస్ చెప్పండమ్మా అనేసి అంటున్నారు. నేను చాలా రెమెడీస్ చెప్పానండి, కానీ మళ్ళీ మీకు చెబుతున్నాను. ఏంటి అంటే పిల్లలు మనకి లేరు అని అంటే గనక ఫస్ట్ ఒకటి మీ పెళ్లి డేట్ ఒకటి చూసుకోండి. తర్వాత మీరు ఉంటున్న ఇంటి దిశలో, అంటే మీరు ఉంటున్న ఇంటి దిశ భార్యాభర్తలిద్దరికీ ఏదైనా ఇబ్బంది పెట్టేటట్టుగా ఉందేమో చూసుకోండి. దానివలన కూడా పిల్లలు పుట్టరు. అలాగే ఎక్కువ శాతం అబోర్షన్స్ అయిపోవడం అనేది ఉంటుంది. అలాగే వాళ్ళు వేసుకునే మంచం, అంటే మంచం దిశ ఎలా ఉన్నా కొంతమంది ఏంటంటే దక్షిణానికి కాళ్ళు పెట్టుకుని దిగడం, కొంతమంది పనవటికి కాళ్ళు పెట్టుకుని దిగటం చేస్తున్నారు. అలా చేసినా కూడా బిడ్డలు పుట్టకపోవడం అలా ఉంచండి, గర్భం వచ్చిన తర్వాత ఆ గర్భం ఎక్కువ శాతం నిలబడదు. ఎందుకంటే ఆ గర్భం కూడా పోవడం అనేది ఉంటుంది. కొంతమందికి పిల్లలు పుడితే అంగవైకల్యంతో బిడ్డలు పుట్టడం అనేది జరుగుతుంది. అలాంటి పిల్లలు కొంతమందికి చనిపోవడం, లేదంటే కొంతమంది కడుపులో ఉండంగానే కొన్ని కొన్ని అవయవాలు ఎదగట్లేదనేసి అబార్షన్స్ అనేది డాక్టర్సే చేసేయడం అనేది ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మీ పెళ్లి డేట్ నుంచి వస్తున్నాయేమో ఒక్కసారి చూసుకోండి. ఎందుకనంటే పెళ్లి డేట్ బాగోలేదు అని అంటే ఈ లోపాలు ఖచ్చితంగా ఉంటాయి. దీనికి తోడు మీ ఇంటిని కూడా చూసుకోండి. సరే, ఎవరైనా సరే పిల్లలు కావాలి అని అనుకుంటే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు ఇన్ని వారాల పాటు నేను అభిషేకం చేయిస్తానని, పుట్టలో పాలు పోసుకుంటానని కూడా మీరు నమస్కారం గనక, అంటే స్వామిని గనక ప్రార్థించుకుని స్వామికి గనక మొక్కుకున్నట్టయితే మీకు బిడ్డలు పుట్టడం అనేది ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను చాలామందికి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను చెప్పానండి, అశ్వగంధలో గనక తేనె కలిపి, అంటే నేను ఇప్పుడు చెప్తున్నానని కాదు, మీరు వెళ్ళి మీరు ఎవరినైనా అడగండి, అంటే తెలుసున్న ఆయుర్వేదం షాపుల్లో లేదంటే డాక్టర్స్ని కనుక్కోండి. ఏంటి అంటే అశ్వగంధ తర్వాత తేనెని చక్కగా రంగరించేసి, అంటే కలిపి రోజు ఇంతంత ఒక ముద్ద కింద, కుంకుడుగా ఎంత ముద్ద కింద గనక పాలతో గనక తీసుకుంటాం గనక చేసినట్టయితే ఒక 41 రోజులు డైలీ గనక భార్య కానీ భర్త కానీ ఇద్దరూ తీసుకుంటే ఇంకా మంచిది. ఇలా తీసుకుంటాం గనక చేసినట్టయితే వాళ్ళలో ఏదైనా లోపం, అంటే ఏ గ్రహానికి సంబంధించి, ఏ నరానికి సంబంధించి, దేనికి సంబంధించిన లోపాలు ఉన్నా కూడా అవి క్లియర్ అయిపోయి చక్కగా పండంటి బిడ్డని ఎత్తుకుంటాం అనేది ఉంటుంది. కానీ నేను చెప్తున్నానని కాదు, ఒక్కసారి మీరు డాక్టర్ని సంప్రదించే మీరు ఇప్పుడు నేను చెప్పిన అదేంటి అశ్వగంధని ఉపయోగించండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎక్కువ శాతం కందులు, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చూడండి, పిల్లలు పుడితే కనుక స్వామి నీకు పాలు పోస్తాను, స్వామి నా బిడ్డకి ఆడపిల్ల అయితే చెవులు కుట్టిస్తాను, బాబు అయితే కనుక అన్నప్రాసన చేయిస్తాను, ఇలా అని మనం మొక్కుకుంటాం. ఎందుకంటే గర్భానికి సంబంధించిన ఏ లోపాన్నైనా సరే అదేంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్లియర్ చేస్తారు కాబట్టి. మీకు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇలాంటి లోపాలు ఉంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పట్టుకోండి. అదే ఇప్పుడు మా సైడ్ అనుకోండి, నేను చాలామందికి మోపిదేవి పంపిస్తాను. అంటే వెళ్ళండమ్మా, నిద్ర చెయ్యండమ్మా, ఫలానా రోజున నేను చెప్పిన డేట్లో పంపించి నిద్ర చేయించి తర్వాత తెల్లారి అభిషేకం చేసుకుని స్వామికి దండం పెట్టుకుని రండి, మీకు పిల్లలు పుడతారని చెప్పడం ఏమో నేను చెప్పడమో లేకపోతే ఆ స్వామి దయో నాకు తెలియదు, కానీ నేను పంపించిన వాళ్ళందరూ కూడా చక్కగా పండంటి బిడ్డల్ని ఎత్తుకుని చక్కగా మళ్ళీ ఆ స్వామి దర్శనం చేసుకుని ఉండటం అనేది, అంటే నేను పంపించడం గొప్ప కాదండి, ఆ స్వామి కరుణించడం గొప్ప. అది నా అదృష్టం కింద నేను భావిస్తున్నాను. కాబట్టి మీకు ఇలాంటి లోపాలు ఉంటే కనుక మోపిదేవి అంటే చాలామందికి తెలియకపోవచ్చు, మీరు నెట్లో కూడా మోపిదేవి ఎక్కడ అంటే కనుక విజయవాడ దగ్గర కాబట్టి తెలుస్తుంది. తెలియకపోతే కనుక ఎవరినైనా అడిగి తెలుసుకుని మీరు వెళ్ళి భార్యాభర్తలిద్దరూ ఒకరోజు నిద్ర చేసి స్వామికి అభిషేకం చేయించుకుని మొక్కుకున్నా కూడా మీకు బిడ్డలు పుడతారు. అసలు బిడ్డలు లేరన్న బాధొద్దు, స్వామిని పట్టుకోండి, ఖచ్చితంగా మీకు బిడ్డలు అనేది పుడతారు. చక్కటి సంతోషకరమైన ఆనందమైన జీవితాన్ని మీరు పొందుతారు. జై శ్రీమన్నారాయణ.